ఉన్నాయి కాయలు, మళ్ళీ అన్ని పండ్లు అయిపోతాయి. ఈ చెర్రీస్ కూడా పక్షులకు బాగా ఇష్టం. ఇంకా ఈ మొక్కకు మాత్రం పూత వచ్చినప్పుడు మాత్రం ఒక్క నిండా పూతనే ఉంటుంది. ఇంకా ఇదే ఎక్సర్సైజ్ చేయవలసి వస్తుంది. దీని ఇత్తు కూడా చూసుకుంటే ఇట్లా గట్టిగా
మన మిద్దె మీద అయితే చిక్కుళ్ళే చిక్కుళ్ళు. వర్షాకాలం వచ్చేసింది కదా, ఇవి వచ్చేసి ఎట్లు కూడా ఈ మట్టి వాసన అనేది మనకి ఎక్కడ దొరకదు. అసలు ఎంత మంచిగా ఉంటుందో. ఇంకా ఊర్లలో అయితే మట్టి కానీ ఇంగువ ద్రావణం కానీ ఇలాంటివి చల్లుకుంటూ ఉండాలా. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకొక మొక్క ఉంది, ఇదైతే చిన్నగా ఉన్నప్పుడు ఇట్లుంటుంది, ఇంకా బాగా పెరగాల. దీనికైతే ఒక 3-4 దాకా వచ్చేసింది. పూత అనేది ఇట్లా తెల్లగా వస్తుంది. అయితే కొంచెం తొందరనే కోసుకుంటున్నా, చెయ్యి నిండు వస్తుంది ఒక్కొక్క వంకాయ. ఇదైతే ఈ వంకాయ స్పెషాలిటీ ఏంటంటే ఈ ఆకులను కూడా మనం కూర చేసుకోవచ్చు. ఇది ఆకులు తినే వంకాయ అని దీని పేరు పెట్టుకున్నా నేనైతే. ఇది వచ్చేసి జంబో వంకాయ. ఎన్ని రకాలు ఉన్నాయి కదా అసలు వంకాయలలో. ఇంకా మొక్కలు పెట్టుకుంటే చాలా వస్తాయి. ఈ పక్కకి ఇదేమో తీగ, అంటే ఇట్లా ఇది పై కింది.
నమస్కారం అండి, welcome back to our channel Saileela vlogs. ఇంక ఇవాళ మన తోటలో స్పెషల్ ఏంటంటే అన్ని చెరీస్ వచ్చేసినాయి, కోసుకుందాం. ఇంకా బార్బరోస్ చెరీస్ అయితే ఎంత బాగా వచ్చినాయి కదా. ఎవరైనా పెట్టుకోని వాళ్ళు ఉంటే మాత్రం మిద్దె తోట ఉన్న వాళ్ళు ఇప్పుడు వర్షాకాలం ఉంది కాబట్టి మంచిగా నర్సరీకి వెళ్ళేసి ఎంచక్క ఒక మొక్క తెచ్చేసుకొని ఇంచుమించుగా 18 ఇంచుల కుండీలల్లో అలాంటి వాటిలలో పెట్టుకుంటే మంచిగా మనకు పండ్లు అనేటివి ఇట్లా వస్తుంది. 12 ఇంచుల కుండీలలో కూడా వస్తాయి కానీ కాయలు అనేటివి తక్కువ వస్తుంది, మొక్క అనేది చిన్నగా ఉంటుంది. ఇట్లా పెద్దగా రావాలంటే మాత్రం మనం పెద్ద కుండీలో పెట్టుకోవాలా. ఇంకా చెర్రీస్ కావాలని మనం ఎక్కడెక్కడో విదేశాలకు వెళ్ళక్కర్లేదు, మంచిగా మనకు మిద్దె తోట ఉంటే చాలు, మనం చక్కగా ఇట్లా వండించుకోవచ్చు. మన ఇంట్లోనే మన మిద్దె మీదనే ఇంత హ్యాపీగా చెర్రీస్ను కోసుకోవచ్చు. ఎంత అందంగా ఉంటాయి కదా అసలు. ఎవరైనా ఈజీగా పెంచుకోవచ్చు. మనం మొక్కలు పెంచుకోవాలంటే పెద్ద కష్టం ఏం లేదు. రోజుకు ఒక గంట సేపు మాత్రం మనం మొక్కల దగ్గర కేటాయిస్తే చాలు. ఇంకా దీని కాయలు అనేటివి ఇట్లుంటాయి చిన్నగా, అవి కూడా గ్రీన్ కలర్లు ఉంటాయి. పూత అనేదేమో ఇట్లుంటుంది, పింక్ కలర్లో ఉంటుంది. ఇక ఈ మొక్కకైతే చాలా ఉన్నాయి కాయలు, మళ్ళీ అన్ని పండ్లు అయిపోతాయి. ఈ చెర్రీస్ కూడా పక్షులకు బాగా ఇష్టం. కొంచెం పులుపు, కొంచెం స్వీటు, కొంచెం ఒగరు ఉంటాయి. ఇవి అన్ని రుచులు ఉంటాయి ఇందుట్లో మాత్రం, చాలా బాగుంటాయి. తెచ్చుకొని వాళ్ళు ఉంటే మాత్రం మంచి ఇప్పుడు నర్సరీకి వెళ్ళేసి తెచ్చుకొని మంచి పెంచుకోండి. ఇక చూస్తుంటే కూడా ఎంత బాగుంది కదా. ఇవి పక్షులకు కూడా బాగా ఇష్టం అసలు. దీని కాడ చూసుకుంటే కూడా ఎంత సన్నగా ఉంటుందో, ఇంట్లో సన్నగా ఉంటుంది. ఇగో ఇక్కడ కొరికేసినాయి చూడండి పక్షులు, అంత ఇష్టం వీటి పక్షులకు. ఇంకా ఈ మొక్కకు మాత్రం పూత వచ్చినప్పుడు మాత్రం ఒక్క నిండా పూతనే ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం మస్టర్డ్ కేక్ అనేది ఒక నీళ్ళల్లో నానబెట్టి ఇలాంటి మొక్కకు మనం ఒక 2 టీ స్పూన్లంతా మనకు మస్టర్డ్ కేకుని నైట్ నీళ్ళలో నానబెట్టి పొద్దున్నే ఒక మనకు 2 టీ స్పూన్లకు 10 మగ్గులు నీళ్లు కలిపేసి పొద్దున్నే ఇలాంటి చెట్లకు పోసేసుకుంటే మంచిగా పూత అనేది మంచిగా నిలుస్తుంది. మనం పూత వచ్చే దశలోనే మొక్కలకు మంచి బలాన్ని ఇవ్వాలి. దానికి పురుగు ఏమన్నా వచ్చిందా లేదా అన్నది కూడా చూసుకుంటూ ఉండాలి. ఇక చెర్రీస్ ఇట్లా చూస్తుంటే ఎంత ముద్దుగా ఉన్నాయి కదా. మనము ఎలాంటి కెమికల్స్ వేయకుండా మన మొక్కల్ని పెంచుకొని పండ్లు తీసుకుంటాం కాబట్టి పక్షులకు కూడా చాలా ఇష్టము. కెమికల్స్ ఉన్న దగ్గర పక్షులు అనేటివి వెళ్ళవు, చాలా తక్కువ వెళ్తుంటాయి అనుకుంటా. మనం మాత్రం ఎలాంటివి యూజ్ చేయం కాబట్టి పక్షులు చక్కగా వచ్చేసి ఇట్లా తింటూ ఉంటాయి. ఇక వంకాయ అయితే ఇట్లా ముసుగులో ఉంది. ఇక మొత్తానికి ముసుగు వంకాయ కూడా మన తోటలో విరివిగా కాస్తున్నాయి. ఇంకా నాకైతే మస్తు హ్యాపీగా ఉంది. ఇక వైట్ మల్బెరీస్ అయితే వస్తూనే ఉన్నాయి. ఇంకా ఈసారి అయితే డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఇంత పెద్దగా అయిపోయింది కదా, ప్రతి కాయ ఇంత లావు వచ్చేసి మంచిగా హెల్దీ వస్తున్నాయి. 2-3 రోజులకు ఒకసారి కోసుకొని తింటున్నాం. ఎంత బాగా వచ్చింది కదా అసలు. డ్రాగన్ ఫ్రూట్ అయితే ఎంత హెల్దీగా వచ్చింది కదా. ఇక వర్షాకాలంలో చూసుకుంటే ఏవైనా మంచిగా హెల్దీగా వచ్చేస్తుంటాయి. మనం ఒకటే ఒకటి పురుగు రాకుండా చూసుకోవాలా. పోయినసారి కొంచెం చిన్నగా వచ్చింది కదా, ఇంకా ఇప్పుడైతే ఈ పండు సేమ్ నా చీర మ్యాచింగ్ కదా. పోయినసారి అయితేనో sunflower వచ్చేసింది, ఈసారి ఏమో డ్రాగన్ ఫ్రూట్ వచ్చేసింది. నాకు దీన్ని చూస్తుంటే మాత్రం ఇప్పుడే కోసుకొని తినాలని ఉంది. మనం మిద్దె తోటలు పెంచుకుంటే ఇదే మనకు లాభం. ఏంటంటే మనం చక్కగా అప్పటికప్పుడు కోసుకొని పండ్లు కానీ కూరగాయలు కానీ ఏవైనా అట్లా తినేస్తుండొచ్చు. ఇంకోటి ఈ డ్రాగన్ ఫ్రూట్ని మనం ఇట్లా కొయ్యడం కూడా చాలా ఈజీ, తొక్క తీసేస్తే చాలు. దీని రంగు కూడా ఎట్లుంటుంది కదా అసలు, మంచి నిండు కలర్ వచ్చేస్తుంది, ఇట్లా కారుతూ ఉంటుంది. వావ్! ఈ కొంచెం నేను తినేస్తా, ఇది అందరికి ఉంచేస్తా. అబ్బా ఈ ఆనందము ఈ రుచే వేరబ్బా. మనం చేతులతోటి మనం పెంచుకొని తింటే ఇంకేం కావాలో చెప్పండి. నిజంగా చెప్పడం కాదు, మనం ఏ కెమికల్స్ లేకుండా కూరగాయలు కానీ పండ్లు కానీ ఒకసారి తిన్నామంటే మళ్ళీ మార్కెట్లో దొరికే కెమికల్స్ వేసిన కూరగాయలు కానీ మందులు కానీ అస్సలు తినము, అంత బాగుంటాయి. నేను ఇట్లా తింటుంటే నా నోరు పండ్లు అన్నీ పింకు పింకు అయిపోయినాయి కదా. చిన్నప్పుడు అయితే ఇట్లా రంగున్న పండ్లు తినుకుంటూ చేతులకు రుద్దుకుంటూ బచ్చల పండ్లు తినుకుంటూ ఎంత ఎంజాయ్ చేసేటోళ్ళమో అసలు. ఇంకోటి డ్రాగన్ ఫ్రూట్లల్లా వైట్ కండ ఉన్నదానికన్నా ఇట్లా పింక్ కండ ఉన్నదైతే తీయగా ఎక్కువ ఉంటుంది, వైట్ ఉన్నదేమో కొంచెం సప్పగా ఉంటుంది. ఇక తీగ చిక్కుడు మాత్రం నేను పోయినసారి చెప్పిన కదా, ఇట్లా గుత్తులు గుత్తులు వస్తూనే ఉంది, ఎంత కోసుకుంటే అంత వస్తుంది. ఇక ఇది ఇట్లా ఒక్కొక్కటి రెండు రెండు రాదు, మొత్తం ఇట్లా గుత్తుల్లాగానే వస్తుంది. ఇంకోటి దీని విత్తనం కూడా చాలా గట్టిగా ఉండి మంచి టేస్ట్ ఉంటుంది అసలు, ఉత్త ఉడకబెట్టుకొని తిన్నా కూడా.
ఇంకా సీజన్ వచ్చింది కదా, అబ్బా ఏ కూరగాయలు కూడా ఎంత హెల్దీగా మంచిగా వస్తున్నాయి. ఇప్పుడు కూడా పెట్టుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే మంచిగా పెట్టుకోండి, చాలా చక్కగా వచ్చేస్తాయి కూరగాయలు అన్నీ మాత్రం. ఒక్క 2 రోజులు ఆగిందంటే మళ్ళీ అన్ని ఇత్తనాలు తయారైపోతున్నాయి. అందుకనే ఎప్పటికప్పుడు కోసుకుంటూనే ఉండాలి. కాకపోతే అన్నాను కదా, తీగలు మాత్రం ఈ పాకించుకోవడం చూసుకొని పాకించుకోవాలి మనం, లేదు అంటే ఇంకా ఇదే ఎక్సర్సైజ్ చేయవలసి వస్తుంది. దీని ఇత్తు కూడా చూసుకుంటే ఇట్లా గట్టిగా మంచిగా ఉంటుంది. ఇట్లా ఉడకబెట్టుకొని తింటే ఎంత టేస్ట్ ఉంటాయో అసలు. ఇక చిక్కుడుకాయలు చీరలు ఇట్లా వేసుకుంటే చీరకే అందం వచ్చేసింది కదా. ఊర్లల్లో చీరలు ఇట్లా వేసుకొని ఇట్లా చెక్కుకొని మంచిగా అన్ని ఇట్లా పోసుకుంటే ఇట్లా వేసుకుంటూ పోతారు. ఇక కాకరకాయలు కూడా ఈసారి మాత్రం తనివి తీరా వచ్చేస్తూనే ఉన్నాయి. ఇట్లాగా ఎంతెంత పెద్దగా హెల్దీగా వస్తున్నాయి కదా. ఇక ఇక్కడెక్కడో ఒకటి ఉండే పొద్దున్న ఈడొకటి కనిపించు. ఇట్లా మంచి ఇట్లా మనకి ఎలాంటి బ్యాగ్ అవసరం లేదు, ఇట్లా వేసుకుంటే చాలు. ఎంత బాగుంది కదా. ఇట్లా ఒక్కొక్కటి చేస్తుంటే చిన్నప్పటికి గుర్తుకొస్తుంటే ఎంత మంచిగా అనిపిస్తుందో అసలు.
ఇక మన మిద్ద మీద అయితే చిక్కుళ్ళే చిక్కుళ్ళు, వర్షాకాలం వచ్చేసింది కదా. ఇవి వచ్చేసి ఎట్లుంటాయి అంటే ఇటు ఇటు పర్పుల్ కలర్ ఉంటుంది, మధ్యలో వచ్చేసి గ్రీన్ కలర్. ఇంక ఇట్లా చూసుకుంటే గుత్తులు గుత్తులు ఏం వస్తున్నాయి. ఇక కోసుకుందాం. ఇంకా అసలు ఇవైతే చెప్పనక్కర్లేదు, అంతగానం వస్తున్నాయి. కానీ ఇట్లా కాపు మంచిగా వచ్చినప్పుడు వీటిని చూస్తుంటే ఎంత సంతోషంగా ఉంటుంది కదా. ఇక్కడ కొంచెం పూతుంది, ఇంక ఇవన్నీ అవే. ఇక చిన్న చినుకులు వచ్చేస్తున్నాయి. ఈ చినుకులు రాగానే మట్టి వాసన వస్తుంటుంది కదా, ఎంత మంచిగా ఉంటుంది కదా. మనం ఎన్ని డబ్బులు పెట్టి ఏం కొన్నా కూడా ఈ మట్టి వాసన అనేది మనకి ఎక్కడ దొరకదు. అసలు ఎంత మంచిగా ఉంటుందో. ఇంకా ఊర్లలో అయితే మట్టి ఎక్కువ ఉంటుంది, అంటే అలుకుడు చేసుడు ఉంటుంది కదా, అక్కడైతే మస్తు వస్తుంది. నాకైతే చాలా ఇష్టము. ఇంకా మనకు కూడా తక్కువలో ఏం కాదు, వర్షం వస్తుంటేనేమో వర్షం రాలేదంటాము, వర్షం వచ్చినాకనేమో బా కొంచెం ఎండొస్తే బాగుండు అనుకుంటాం. ఇంకా ఇవి మాత్రం ఇట్లా గుత్తులు గుత్తులు వస్తూనే ఉన్నాయి. ఇంకా చూసిర్రా పై పైకి ఉన్నాయి, అవి అందేటట్టు లేవు. కొంచెం జాగ్రత్తగా నిదానంగా కోసుకుంటా. ఇంక ఇలాంటి తీగ చిక్కుడు మాత్రం మనం ఒక్క మొక్క పెట్టుకున్నా సరే మంచిగా వస్తుంది. ఇంకొకటి మనకు చూస్తుంటే కూడా గ్రీనరీగా మంచిగా అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఇది మనం కొంచెం పెద్ద టబ్బులో పెట్టుకుంటే ఎక్కువ కాపు వస్తుంది, చిన్న దాంట్లో పెట్టుకుంటే తక్కువ కాపు వస్తుంది. ఇంకా ఇవైతే నాకు ఇవాళైతే కోసుకున్నా కొద్దీ దొరుకుతున్నాయి. మొత్తం పై వరకు పాకిపోయింది తీగ. ఇంకొకటి ఇది ఎట్లా వస్తుంది అంటే పైకి ఇట్లా వచ్చేస్తుంటుంది. అట్లా చూసినప్పుడు మనకు పైకి వచ్చి పూత వచ్చేసి కాయలు వస్తుంటాయి. కలర్ కూడా భలే ఉంటుంది, పూత అలాంటి కలర్ ఉంటుంది.
ఇంకా ఈ చిక్కుడు మొక్క వచ్చేసి నేను ఈ టబ్బులో పెట్టుకున్నాను. ఇందులో వంకాయ ఉంది, అరటి ఉంది. ఇది పెట్టుకొని కూడా నేను ఒక 2 years అవుతుంది. అందుకనే ఇట్లా మానులాగా తయారయ్యింది. మనం ఒక్క విత్తనం ఒక్కసారి పెట్టుకున్నామంటే ఇంచుమించు సంవత్సరం నుంచి 2 సంవత్సరాల వరకు మంచిగా కాపు అనేది ఇట్లా వస్తూనే ఉంటుంది. ఇంకా చిక్కుడికి కొంచెం పురుగు వస్తుంటుంది, ఇది ఒక్కటి మనం చూసుకోవాలి. నల్లిలాగా అంత నల్ల పురుగు వస్తుంటుంది కదా, అది రాకుండా నీమ్ ఆయిల్ కానీ ఇంగువ ద్రావణం కానీ ఇలాంటివి చల్లుకుంటూ ఉండాలా. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక మన చిక్కుడు పంట అయితే ఎంత బాగా వచ్చేసింది కదా, అసలు కొంగు నిండిపోయేటట్టుంది వాళ్ళైతే. ఇంకా విత్తనాల కోసం మన వెబ్సైట్ని ఒకసారి చూడండి. ఇంక ఈ వర్షాకాలం వస్తే మాత్రం మన కండ్ల పండుగనే ఇట్లా వస్తూనే ఉంటుంది. మనం మిద్దె మీదనే ఇంత ఇంత కోసుకోవచ్చు. మనం అనుకుంటే మన ఇంట్లోనే మనకు నచ్చినట్టు కూరగాయలు పండించుకొని తినొచ్చు. ఇక మొత్తానికైతే మన మిద్దె మీద మళ్ళీ టమాటాలు లాంటి వంకాయలు వచ్చేసినాయి. ఇంకా ఇవి ఇట్లా చూస్తుంటే ఏ రకంగానైనా వంకాయలాగా అనిపిస్తున్నాయా మీకు? అసలు నిజంగా అచ్చం టమాటాలు లాగా ఉన్నాయి కదా. ఇది కాయ ఉన్నప్పుడేమో ఇట్లా ఉంటుంది, ఇట్లా చారలు ఉంటాయి, గ్రీన్ కలర్ చారల్లాగా ఉండి పండు వండినాక అచ్చు ఏ రకంగా చూసినా కూడా మీకు మనకైతే మంచి టమాటాలు లాగా కనిపిస్తుంది. ఇంకా ఇవి ఎంతమంది పండించారు? మామూలుగా కొత్త కొత్తవి పండించుకోవాలంటే ఎంతమందికి ఇష్టము? ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరు చూస్తున్నారో ఒకసారి కామెంట్స్లలో చెప్పండి, చూద్దాము. ఇంకా ఈ వంకాయని చూస్తే మనము ఏ సైడ్ నుంచి అయినా ఎక్కడైనా కూడా ఇది వంకాయ లాగుందా, అచ్చం టమాటా లాగుంది కదా. నాకైతే ఎన్నిసార్లు చూసినా ఈ టమాటా లాంటి వంకాయలను మాత్రము మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది, ఒక వింతలాగా అనిపిస్తుంది. నిజంగా ప్రకృతి ప్రకృతి అంటూ ఉంటాను కదా, ప్రకృతిలో ఎన్నో రకాల వింతలు మనము వెళ్ళి చూసినా కొద్దీ మనకు ప్రతి ఒక్కటి కొత్తగానే అనిపిస్తుంది. ఎంత నేర్చుకున్నా కూడా ఇంకా నేర్చుకోవాలా, ఇంకా నేర్చుకోవాలా, ఇంకా చూడాలన్నట్టు ఉంటుంది ఇందులోకి. అందుకనే మనము పండించే దాంట్లోకి ఒక్కసారి దిగినామంటే ఇంకా మనం బయటికి రాలేము, అంత సంతోషంగా ఉంటుంది. ఎవరు ఇప్పటి వరకు పండించని వాళ్ళు ఉంటే మాత్రము మిద్దె పైన 4 టమాటా మొక్కలు, 4 పచ్చిమిర్చి మొక్కలు ఒక్కసారి పెట్టుకొని చూడండి, ఆ తృప్తే వేరబ్బా. ఇప్పుడైతే మనము టమాటా లాగా కనిపించే వంకాయని చూసినాం కదా, ఇప్పుడు ఇంకో కొత్త వెరైటీ వంకాయని చూద్దాం. నేనైతే ఫస్ట్ టైం పండించిన. ఇది చూస్తే ఎట్లుందంటే మనకు అచ్చం పొట్లకాయ లాగుంది కదా. ఇది ఎంత పెరిగినా కూడా ఇంతే రంగు, ఇదే గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇంకోటి ఇంత సన్నగా మన ఏలంతా లావునే ఉంటుంది. ఇంచుమించుగా ఇది ఇంకా పెరిగితే 1 ఫీట్ వరకు వస్తుంది. చూస్తుంటే మాత్రం ఒక పాములాగా ఉంది కదా అసలు. నాకైతే అసలు ఎంత మంచిగా అనిపిస్తుందో ఇట్లా కొత్త కొత్త పండించినప్పుడు. ఇక దీన్ని కూడా కోసుకుందాం ఇప్పుడు. ఆహా, సన్నగా ఉంటుంది, గ్రీన్ కలర్ ఉంటుంది దీని వెరైటీ. ఇంకా ఇదైతే నేను గ్రో బ్యాగ్లో పెట్టుకున్నాను. ఇది 12 ఇంచులది. మంచిగా పూత కాపు అనేది బాగా వస్తుంది ఇంత సైజు ఉంటే మాత్రం. ఇది దగ్గర నుంచి చూడకుంటే మాత్రం, దూరం నుంచి చూస్తే తెలియకుంటే ఎవరైనా కూడా దీన్ని చిన్న పొట్లకాయనేమో అనుకుంటారు కదా, అట్లనే ఉంది ఇదైతే. ఇది ఇట్లా చూస్తే రెండు చేతుల నిండా పొడవు వచ్చేసింది, ఇంచుమించు 1 ఫీట్ ఉన్నట్టుంది.
ఇంత సన్న వంకాయ అయితే నేనైతే ఫస్ట్ టైం చూడ్డము. ఇక్కడ ఇంకొక మొక్క ఉంది, ఇదైతే చిన్నగా ఉన్నప్పుడు ఇట్లుంటుంది, ఇంకా బాగా పెరగాల. దీనికైతే ఒక 3-4 దాకా వచ్చేసింది. పూత అనేది ఇట్లా తెల్లగా వస్తుంది. ఇక్కడ వచ్చేసి పర్పుల్ రిబ్బుడు వంకాయ ఉంది. ఇది కూడా ఒక వింతనే, ఎంత బాగుంటుందో ఇట్లా ముడతలు ముడతలుగా ఎవరో శిల్పి చెక్కినట్టే ఉంటాయి అసలు. ఇక్కడ వచ్చేసి పర్పుల్ చారల వంకాయ, ఇది పొడుగ్గా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి తెల్ల వంకాయ, కోడిగుడ్డు లాగా ఉంటుంది కదా. ఇది స్టార్టింగ్లో చూసినప్పుడు అయితే కొంతమంది వంకాయ ఏంది తెల్లగా ఉండడం ఏంది అనుకున్నారు. ఇది వచ్చేసి జంబో వంకాయ. ఈ మొక్క వచ్చేసి 3 ఏండ్లు అయిపోయింది, ఇంకా లావ్ అవుతుంది. కానీ ఇవాళ అయితే కొంచెం తొందరనే కోసుకుంటున్నా. చెయ్యి నిండు వస్తుంది ఒక్కొక్క వంకాయ. ఇదైతే ఈ వంకాయ స్పెషాలిటీ ఏంటంటే ఈ ఆకులను కూడా మనం కూర చేసుకోవచ్చు. ఇది ఆకులు తినే వంకాయ అని దీని పేరు పెట్టుకున్నా నేనైతే. ఇక్కడ ఇంకో తెల్ల వంకాయ ఉంది, చారల వంకాయలో రౌండ్ది ఇది. ఇంకా ఇవాళ కోసుకున్న వంకాయల వెరైటీస్. ఇది వచ్చేసి చారల రౌండ్ వంకాయ, ఇది టమాటా లాంటి వంకాయ, ఇది పొట్లకాయ లాంటి వంకాయ, ఇది రిబ్బుడు వంకాయ, వైట్ వంకాయ, చారలల్లో పొడుగు వంకాయ, ఇదైతే ఆకులు తినే వంకాయ, ఇది వచ్చేసి జంబో వంకాయ. ఎన్ని రకాలు ఉన్నాయి కదా అసలు వంకాయలలో. ఇంకా పండినా కొద్దీ మనం తింటూనే ఉండొచ్చు రకరకాలుగా. ఇంకా మన పాతకాలపు చెమ్మకాయని చూద్దాము. ఇది వచ్చేసి చెట్టు చెమ్మ. అంటే ఈ మొక్క వచ్చేసి మనకి ఇట్లా గుబురుగా వస్తుంది, పైకి తీగలాగా పోదు. అంటే చిన్న చిన్న తొట్లల్లో కూడా మనం 12 ఇంచుల తొట్లల్లో కూడా పెట్టుకోవచ్చు. అసలు చెమ్మకాయ కూడా కరెక్ట్ పద్ధతిలో వండాలి కానీ ఎంత టేస్ట్ ఉంటుందో. ఇది కూడా ఎంత పొడవు వచ్చింది కదా మంచిగా. ఇక ఈ వర్షాకాలం ఇంతే, వీటికి చాలా ఇష్టం. వర్షం నీళ్ళు వచ్చినా కొద్దీ ఇంత మంచిగా హెల్తీగా వండుతుంటాయి. ఇక్కడ వచ్చేసి బుష్ బీన్స్ ఉన్నాయి, ఇవి కూడా పోసుకుందాం. ఇవి కూడా అంతే, పైకి పెరగదు, కింద ఉన్నప్పుడే ఇట్లా వచ్చేస్తూనే ఉంటాయి. ఇవి ఎక్కువ మొక్కలు పెట్టుకోవాలి మనం, ఒక 5-6 మొక్కలు పెట్టుకుంటే చాలా వస్తాయి. ఈ పక్కకి ఇదేమో తీగ, అంటే ఇట్లా ఇది పై కింది నుంచి కాస్తుంది కానీ ఇట్లా పైకి వెళ్ళిపోయింది మొత్తానికి. ఇది వచ్చేసి మన పొటాటో, అంటే తీగ పొటాటో ఉంటుంది కదా, అది తీగ ఆలుగడ్డ. ఒక్కొక్క ఆకు చూసుకుంటే ఇట్లా ఇస్తరాకుల్లాగా వచ్చేస్తున్నాయి, పైకి ఇట్లా వెళ్ళిపోయింది మొత్తము. ఇక మన తోటలో అయితే నల్లేరు మంచిగా వచ్చేసింది. ఇవాళ నల్లేరుతోటి నల్లేరు పచ్చడి చేసుకుందాము. అసలు నల్లేరుతోటి రొట్టెలు చేసుకోవచ్చు, నల్లేరు పచ్చడి చేసుకోవచ్చు, వీటి కాడలు మునక్కాడల్లాగేసి మంచి పులుసు కూడా చేసుకోవచ్చు. అసలు ఈ నల్లేరు గురించి మనం తెలుసుకుంటే మాత్రం దీన్ని వదలనే వదలము. 15 రోజులకు ఒక్కసారన్నా ఖచ్చితంగా తినవలసిన కూరగాయ ఇది. అంటే ఈ మధ్యలో పెంచడం మార్కెట్లో తక్కువ దొరుకుతుంది కాబట్టి మనం తినట్లేదు, కానీ అందుకని మనం ఏం చేయాలంటే మన మిద్దె మీదనే ఒక సైడుకు ఎక్కువ తిరిగే ప్లేస్లో కాకుండా ఇట్లా ఒక్క కాడ ఇక్కడ ఉంటుంది కదా, ఈ కాడ ఒక్కటి తెచ్చి ఎక్కడన్నా ఇట్లా మట్టిలో పెట్టేస్తే ఇట్లా పాకుతూనే ఉంటుంది, వద్దన్నా వస్తుంది. అసలు దీనికి రోజు నీళ్ళు పోయవలసిన అవసరం కూడా లేదు. మన మిద్దె మీద మాత్రం ఎక్కువ మొక్కలు పెంచకున్నా ఎక్కువ టైం లేకున్న వాళ్ళకు కూడా నల్లేరు ఒకటి, డ్రాగన్ ఫ్రూట్ ఒకటి, బ్రహ్మకమలం ఒకటి, ఈ మూడు మాత్రం ఒక సైడ్కి పెట్టేసుకుంటే 4 రోజులకు ఒకసారి నీళ్లు పోసుకున్నా అవి అడగవు పాపం. ఇంక ఈ వానాకాలం వస్తే ఆయనతో కూడా అడగవు.
ఇంకా ఈ మధ్యలో అయితే అందరికి ఎవరికి చూసినా హాస్పిటల్కి వెళ్ళంగానే కాల్షియం డెఫిషియన్సీ ఎక్కువ ఉంటుంది అనేసి ట్యాబ్లెట్లు రాస్తూ ఉన్నారు కదా. అట్లా కాకుండా ఈ నల్లేరి పచ్చడి తింటే మాత్రం మనకు అసలు కాల్షియం తక్కువ ఉంటుంది అనేది ఉండనే ఉండదు. అందు గురించి ఇది 15-20 రోజులకు ఒకసారి చేసుకుంటూ తినాలా. ఇంకొకటి దీనికి ఇట్లా కనుపుకి ఇట్లా ఆకు కూడా వస్తుంటుంది. ఈ ఆకులను కూడా మనం తినొచ్చు. ఇట్లా లేతగా ఉన్నాయే చివరి సైడ్ ఉన్నాయి కోసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, మంచిది కూడా. ఎంత లేతగా ఉన్నాయి కదా అసలు, అచ్చం చూస్తుంటే మునక్కాడల్లాగానే ఉన్నాయి. అందుకని వెనకటికి ఏ సామెత ఉత్తగా అనరు. ఈ నల్లేరు పచ్చడి అంటే నడవలేని వాళ్ళు కూడా ఈ నల్లేరు పచ్చడి చేసుకొని తింటే నడుస్తారంట. అంటే దీంట్లో ఎముకలకు అంత బలమైన పోషక విలువలు అనేటివి ఉంటాయి. కొంచెం లేతవి తీసుకుంటే ఏమవుతుందంటే ఈ చివరికి అనేది నార అనేది తక్కువ ఉంటుంది. ఇంకేవైనా సరే లేతయి టేస్ట్ ఎక్కువ ఉంటాయి కదా, అట్లా తీసుకోవాలి మనము. ఇంకా ఇప్పుడు మాత్రం ఇంట్లో మిద్దె మీద ఉన్నోళ్ళు ఎవరైతే నల్లేరు ఉందో వాళ్ళు వెంటనే ఇది చూడంగానే పచ్చడి మీరు కూడా చేసుకోండి. ఏం చేసుకుందాంలే రేపు ఎల్లుండి అనుకోకండి, వెంటనే చేయండి. లేని వాళ్ళు మాత్రం నర్సరీలలో ఇప్పుడు దొరుకుతున్నది ఒక్క కొమ్మ తెచ్చి పెట్టుకుంటే మిమ్మల్ని వదిలిపెట్టదు, ఇంకా ఈ జీవితాంతం మనతో పాటే ఉంటుంది. ఇంకా ఈ నల్లేరు స్టెమ్స్ కూడా త్వరలో మన వెబ్సైట్లో కూడా దొరుకుతాయి. కాడలను కోసుకునేటప్పుడు కూడా మనం ఈ కనుపుల దగ్గరనే కోసుకోవాలి. ఈ మధ్యలో కోసుకుంటే మళ్ళీ పెరగడం కష్టమైపోతుంది. ఎప్పుడైనా ఈ కనుపు నుంచే కొత్తది వస్తుంది కాబట్టి మనం ఈ కనుపు దగ్గరనే ఇట్లా కోసుకోవాలి. ఇక 20 లీటర్ల బకెట్లో పెట్టుకున్నా, మామూలుగా మనం గ్రో బ్యాగ్లో పెట్టుకున్నా కూడా మంచిగా వచ్చేస్తుంది. దీంట్లో మాత్రం కోకోపీట్ కలపకుండా ఇసుక ఎక్కువ కలిపి పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే నీరు అనేది ఎక్కువ నిల్వ ఉండొద్దు ఇందులో. ఇంక ఇవాళ అయితే నేను పచ్చడి కోసం ఇంత కోసుకున్నా. ఈ మొక్క మనం పెట్టుకునేటప్పుడు మాత్రం మిద్దె మీద మంచి ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఎడారి మొక్కలు కాబట్టి ఎండ బాగా తాకాల, నీళ్లు కూడా ఎక్కువ నిల్వ ఉండకూడదు. ఇంక ఇక్కడ చూసిర్రా, ఈ గ్రో బ్యాగ్లో నుంచి ఇక్కడ సందే లేదు, ఇక్కడి నుంచి పెరుగు తోట కూర వచ్చేస్తుంది. ఇంకా మనం ఒక్కసారి ఆకుకూరలు పెట్టుకున్నామంటే వద్దన్నా కూడా వచ్చేస్తూనే ఉంటాయి ఇట్లా. ఇక నల్లేరు పచ్చడి కోసం అయితే నేను పొయ్యి ముట్టించేసుకున్నా. అంటే కట్టెల పొయ్యి కాబట్టి కొంచెం టైం పడుతుంది రాసుకునే వరకు, అందుకని అది పక్కెట్టేసి ఫస్ట్ అయితే మన టమాటా లాంటి వంకాయను ఒకసారి కోసి చూపిస్తా. అసలు ఎంత బాగుంటుందో ఇది, టమాటాను కోస్తున్నట్టు ఉంటుంది, లోపల మాత్రం వంకాయ విత్తనాలు మెత్తగా ఉంది మంచిగా. దీని షేప్ కూడా ఇట్లా ఉంటుంది కదా, ఎంత మెత్తగా ఉంటుందో తింటే కూడా. ఇక ఈ పొట్లకాయ లాంటి వంకాయను కూడా ఒకసారి కోసి చూద్దాం. ఇది కూడా మస్తు ఉంటుంది లేతగా. ఇక నల్లేరు పచ్చడి చేసుకోవాలంటే ముందు మనం కాడలన్నిటిని మంచిగా కడుక్కున్న తర్వాత మంచి చేతులకు మాత్రం రెండు చేతులకు నువ్వుల నూనె, లేదు అంటే ఏ నూనె ఉంటే ఆ నూనె ఇట్లా మంచిగా రుద్దుకోవాలా.
ఈ లేత కాడలు కొంచెం తక్కువ ఉంటుంది ఈ దురద అనేది, కానీ జర్ర ముదురు కాడలు ఉంటే మాత్రం దురద అనేది ఎక్కువ ఉంటుంది. అందు గురించి ఇట్లా చేస్తూ చేస్తుంటే అలవాటు అయిపోతుంది. నూనె మాత్రం ఖచ్చితంగా రుద్దుకోవాలి. రుద్దుకున్న తర్వాత ఇది ఏం చేయాలంటే ఏ కాడకు ఆ కాడ ఫస్ట్ అన్ని ఇట్లా కోసుకోవాలి మనము. ఇట్లా ఆకులు ఉంటాయి కదా, ఈ ఆకును కూడా కూర వండుకోవచ్చు. దీన్ని ఫస్ట్ ఇట్లా గిల్లి పెట్టుకోవాలా. ఈ వర్షాకాలం వస్తే మాత్రం ఈ ఆకులు ఎంత మంచిగా వస్తుందో. అదే ఎండాకాలంలో ఈ ఆకులు ఇంత మంచిగా రావు, కాడలు పెరుగుతాయి కానీ ఆకులు రావు. అబ్బా ఎంత లేతగా ఉందో, దీనికి అసలు నారనే ఉండదు. అసలు ఆయుర్వేదంలో కూడా దీనికి చాలా ప్రాధాన్యత ఉంది. ఎన్నిటికో ఊర్లలో అయితే అసలు ఇంకా చిన్నపిల్లలు అంటే దగ్గర దగ్గర ఆడపిల్లలు మాత్రం ఒక 6-7 ఏళ్ళు వచ్చినాక ప్రతి ఒక్కరికి, అంటే నాకు తెలిసి మా అమ్మ కాలంలో కూడా కొంచెం తక్కువే, కానీ మా అమ్మమ్మ కాలంలో ఆ టైంలో మాత్రం దీన్ని బాగా వండి పెట్టేవాళ్ళంట. అమ్మ చెప్పేది. మేము కొంచెం తక్కువనే తిన్నది, ఊర్లో పెద్దగా అంతేం దొరికేది కాదు. సర్దికి, జలుబుకి, దగ్గుకి కూడా బాగా పనిచేస్తుందంట చిన్నపిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ ఎవరికైనా కూడా. ఇలాంటి తీగలు ఉంటే ఇవి తీసేసుకోవాలి. తీసేసి దీని నార మాత్రం మంచిగా తీసుకోవాలి. కొంచెం నార ఎక్కువ ఉంటుంది, మనం తినేటప్పుడు అడ్డవుతుంది. ఈ కూర చేసుకోవాలంటే మాత్రం చట్నీ చేసుకోవాలి, రొట్టె చేసుకోవాలంటే మనం ఒక రోజే గిల్లి పెట్టుకుంటే మంచం గోరు చిక్కుడు లాగా వాటిలాగా ఇక మనకేమి ఇబ్బంది ఉండదు. ఈ నార అడ్డం వచ్చిందనుకో, మనం తొందరపడి చేస్తే పిల్లలకు ఒకసారి పెడితే ఇక బాగాలేదు అంటారు. ఇంక అందు గురించి మనం ఫస్ట్ టైం చేసేటప్పుడే మంచిగా చేసి పెట్టాలి. ఇలాంటి మీద ఇష్టం పుట్టియాల వాళ్ళకు. ఇక మూకుడు పెట్టుకున్న పచ్చడి కోసం ఫస్ట్ అయితే కొన్ని నువ్వులు ఎంచుకోవాలా. ఇంక ఇప్పుడు కొంచెం ధనియాలు జీలకర్ర కూడా వేసేస్తున్నా. ఇక అన్నీ కలిపి ఒకసారి వేస్తే మరీ మాడకుండా కొంచెం వేయించాలి. నువ్వులు మంచిగా వేగినాయి, ఇంక ఎక్కువ వేడవుతున్నాయని నేను కిందికి దించి తీసేసుకుంటున్నా. ఇక మళ్ళీ మూకుడు పెట్టేసుకుంటున్నా, కొంచెం నూనె పోసుకున్నా. ఈ చట్నీకి మాత్రము నువ్వుల నూనె ఉంటే మాత్రం రుచి బాగుంటుంది. ఇంకా ఈ నల్లేరు కాడలను వేసుకోవడమే. ఇంకా ఈ కాడలకు మాత్రం ఎంత లేతగున్నా ఎంత నార తీసినా మళ్ళీ ఇట్లా కనిపిస్తూనే ఉంటుంది. కనిపించింది మధ్యలో కూడా ఇట్లా కట్ చేసుకొని ఇట్లా ఇరిస్తే కూడా వస్తుంది. ఇట్లా ఇరిసేసి మొత్తం తీసేసుకోవాలి. ఇక నల్లేరు కాడలు కొంచెం వేడైనాయి కదా, ఇప్పుడు మనం ఏం చేయాలంటే తెంచుకున్న ఆకులు ఉన్నాయి కదా, ఇవి కొంచెం ఇట్లా అనేసి ఇందులో కూడా నీటి శాతం అనేది ఎక్కువ ఉంటుంది, ఇట్లా ఇవి కూడా వేసుకోవాలి. ఇంకా ముక్కలు సగం ఉడికినాయి. ఇప్పుడు కొంచెం పసుపు వేసి ఇక టమాటాలు వేసుకోవాలి. ఇక చట్నీ కోసం కొన్ని పచ్చిమిరపకాయలు కూడా కోసుకోవాలి కదా, ఇంకా కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నా. ఇక రోటి పచ్చడి అంటే కొంచెం చింతపండు వడవలసిందే కదా, కొంచెం చింతపండు. ఇక అన్నిటిని కలిపి ఒక్క 2 నిమిషాలు ఉడకంగానే కిందికి పెడితే అయిపోయి. ఇంక ఇవి సన్న సెగ మీద ఇట్లా గోలుతున్నాయి. ఇంకొక 5 నిమిషాలు ఇట్లా ఉమ్మగిల్లాల. ఆ లోపల నేను ఇక్కడ నువ్వులు, ధనియాలు, జీలకర్ర ఇవి మంచిగా దంచేసుకుంటా. ఇక ఇక నువ్వులు కొంచెం మెరిగినాక ఎల్లిపాయలు వేసుకోవాలా. ఈ పచ్చళ్ళకి కొంచెం ఎల్లిపాయలు ఎక్కువ ఉంటేనే మంచి రుచి ఉంటుంది. కాడలు అయితే మంచిగా ఏగినాయి, ఇక దించుకుంటున్నా. ఇక నాకైతే ఇది భలే నచ్చుతుంది. దించినాక కూడా ఇట్లా ఉడుకుతుంటే రాచిప్పల కుండల కానీ రాచిప్పల కానీ మనం దించినాక కూడా కలపాలి ఇట్లా, లేకుంటే అడగంటుతుంది. ఇంట్లోకి వెళ్ళి ఏం చేయాలో, ఫస్ట్ మిరపకాయలు ఒక్కటి తీసుకొని ఇంట్లోకి వేసుకోవాలా. ఇంకా మిర్చి వేసిన కదా, ఉప్పు వేసుకొని ఇది ఒక్కసారి కచ్చబెచ్చి ఇట్లా దంచేసి ఇక మన కాడలు వేసుకోవడమే. ఇక మన నల్లేరు కాడలు వేసుకోవడమే. కొంచెం చల్లారింది. మనకు మిక్సీలో వేయాలంటే మాత్రం మొత్తం చల్లారాల. రోట్లో కొంచెం వేడిగున్నా ఏం కాదు, అయినా రోట్లో కూడా దంచే వాళ్ళకు చూసుకొని దంచుకోవాలి. టకటకా దంచితే చిల్లుతుంది. ఇంకా అసలు రోటి పచ్చడి అయితే దంచుతుంటేనే మనము మన మిద్దె మీద వండినాయి కదా అన్నీ కూడా, ఎంత మంచి ఇక్కడ కూర్చుంటే వాసన తెలుస్తుంటుంది. అదే మనం గ్రైండర్లల్లో అట్లా చేస్తుంటే ఏమో చేస్తుంటాం కానీ ఏమన్నది కూడా తెలియదు. ఒకసారి నిజంగా రోళ్ళు ఉంటే ఇంట్లో కూర్చొని ఇట్లా ట్రై చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడైతే చాలామంది రోట్లో దంచుకుంటారు. ఎవరైనా దంచని వాళ్ళు ఉంటే కూడా ఏంటంటే రోజని కాదు, నెలకో 15 రోజులకో ఎప్పుడన్నా మనకు వీలున్నప్పుడు ఇట్లా రోట్లో దంచుకొని చేసుకోవాలా. మస్తు రుచి ఉంటుంది పచ్చడి ఏదైనా సరే. ఇప్పుడు కొత్తగా ఇండ్లు కట్టించుకునే వాళ్ళు కూడా కిచెన్ బండ మీద మంచి వెనకట్లాగా మళ్ళీ రోళ్ళు పెట్టించుకుంటారు. ఏదైనా సరే మళ్ళీ అన్నీ పాతకాలానివే మళ్ళీ అవసరం పడుతున్నాయి, అందంగా అనిపిస్తున్నాయి, ఇష్టపడుతుర్రు కూడా. ఎంత సంతోషం కదా ఈ విషయం అసలు. ఇక నల్లేరు పచ్చడి అయితే రోట్లో మంచిగా రెడీ అయిపోయింది. ఇక ఒక గిన్నెలకు తోడుకుంటున్నా. ఇంకా దీన్ని మనం తాలింపు వేసుకొని తినడమే. తాలింపు కోసం మళ్ళీ మూకుడ పెట్టుకొని నూనె పెట్టినా కొంచెం వేడయింది. ఇక జీలకర్ర ఆవాలు వేసుకున్నా, దాని తర్వాత కొంచెం కరివేపాకు, మన చెట్టుది అప్పటికప్పుడు ఇట్లా ఫ్రెష్గా తెంచుకొని వేసుకోవాలి. ఇక కొంచెం పసుపు వేసిన, ఇంక అట్లనే కొంచెం కరివేపాకు. తాలింపు రెడీ అయిపోయింది. రాచిప్ప దించేసుకుంటున్నా. ఇక ఇట్లా అయినాక కొంచెం దించిన తర్వాత ఈ చట్నీని మళ్ళీ ఒకసారి ఇండ్లు వేసేసి ఇట్లా ఇట్లా కలుపుకుంటే ఇక మంచి టేస్ట్ ఉంటుంది. ఒక 2 రోజులు నిల్వ కూడా ఉంటుంది, 4 రోజులు 5 రోజులు అయినా కూడా. ఇంక అంతే. ఇంక ఇట్లా తాలింపులు వేసి కలిపేసి ఇక మనం మళ్ళీ రాచి ఇండ్లకు తీసుకోవాల్సిందే. మోకాళ్ళు నడవలేకుండా గుజ్జు లేదు అని అంటున్నారు కదా ఈ మధ్యలో, ఇట్లా ఈ చట్నీ చేసుకొని తినడం చాలా మంచిది. ఇది కానీ లేదు అంటే మన చింతపిచ్చలు ఉంటాయి కదా, అవి కూడా నానబెట్టుకొని గుగ్గిలలాగా చేసుకొని తింటే చాలా మంచిదంట. ఇక మంచి నల్లేరు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ ఉంటుంది, ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి మనం ఊకూకే చేసుకొని తినాలా. ఇక టేస్ట్ చూస్తా.
కమ్మగా ఉంది ఉత్త తింటుంటేనే. ఇంకా జొన్న రొట్టె ఉండాలా నా సామి రంగా, సూపర్ ఉంటుంది. ఇంకా ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.